మిస్టర్ వెంకట్రామ్ ఒకర్ని మర్డర్ చేసి కేసు లేకుండా ఎలా తప్పించుకోవాలి అంతే కదా మేడం మీరు మర్డర్ చేసేయండి తర్వాత నేను చూసుకుంటాను కదా చూసుకోవడానికి నువ్వు ఉండాలి మర్డర్ చేసేది నిన్నే నేనేం చేశాను మేడం లేకపోతే వాడు వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు నేను ఫోన్ చేసినా తీయట్లేదు మీరు కొంచెం ఇగో తగ్గించుకొని మళ్ళీ ట్రై చేయండి మేడం వాడు మూడు మూడు వేస్తేనే కదా మనకి మూడు వేల కోట్లు వచ్చేది సరే అంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్ళి ఉంటాడు మేడం రాగానే మళ్ళీ చేస్తాడు అంటే బ్యాటరీ డౌన్ అయి ఉంటుందేమో మేడం తల తీసి ట్రే పెట్టిస్తాను మేడం మేడం ఇఫ్ యు డోంట్ మైండ్ నాకు ఇండియా టికెట్ వేసేయండి వెయ్యకపోతే నేను వేసుకుని వెళ్తానమ్మా ఇంటికి వచ్చింది లోపలికి తీసుకు వెళ్ళండి అల్లుడు ఓ మీ అమ్మా నాన్న ఎప్పుడు వస్తున్నారు ఇప్పుడే ఫోన్ చేశారు మామ్యా వాన్ వై ఆ నాన్నగారు ఏనా అడ్రవని పట్టే తీసుకెళ్ళి ఇచ్చేయండి భోజనానికి ఏమైనా ఇమ్మని చెప్తున్నాను ఓ అద్యా తర్వాత ఇస్తాలే ఏ లగేస్ ఏది అప్రూవలో ఇంకా బెల్లే ఫిక్స్ అవలేదు అయ్యకో ఏంది నానగరు మావయ్య అన్నయ్య ఎనిరోలన్న అల్లుడు వాల్సినొడు అమ్మాయి అయిపోయాడు అదేంటి అల్లుడు నీకు చెల్లెలు కూడా ఉందా మా తెలియదే నాకు తెలియదు మావయ్యా అమ్మెటి అంటే తినొస్తదన్న నాకు తెలియదు మావ అంటే లేగెస్ నుంచి విడిపోయి ఇప్పుడే కలిసినట్టు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తానరేంటి అలా ఏం లేదండి ఏయ్ మా కబై కొళ్ళి ఇక్కడ ఇదేంటిది మీ అమ్మాయికి నా అమ్మాయి తెలుసు అది ఐస్ క్రీమ్ లాంటిది ఉంటది ఇట్టే కరిగిపోతే ఇట్టే కలిసిపోద్దు అవును మీ ఆవిడ కూడా అలాగే ఉంది ఆవిడ సంతలో సాఫ్ట్వేర్ అమ్ముకునే వాడిలో ఉన్నాడు నానా ఇయన రెండు మామూతాం ఏ అండి వీళ్ళు ఇద్దర్ని చూసారా విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా ఎంత బాగున్నారో అయినా కోడని చేసుకోవాలంటే అమ్మాయి ఒకటి అన్నం ఉంటే సరిపోదండి కుటుంబం మొత్తం బాగుండాలి ఒరేయ్ నీ సెలెక్షన్ సూపర్ పది నిమిషాల్లో పడిపో పెళ్ళిలో ఫుల్ గా స్టడీ చేసి రివ్యూ చూసి రేటింగ్ ఇస్తాను లోపలికి పోదండి కొన్ని కూతురిని ఇక్కడ తీసుకురావడం అవసరం నువ్వు ఇచ్చే పేమెంట్ కోసం దాన్ని వదిలేసి వస్తే అక్కడ నీ మేనేజర్ కొండగడ వల్ల నా డాటర్ ప్రెగ్నెంట్ అయింది అనుకో ఏంటి పరిస్థితి అసలే మా అమ్మాయి క్యారమ్స్ లో కాయిన్ లాంటిదని ఎవడేసిన పడిపోద్దని బయట ఓకే ట్రస్ట్ సరే లోపల ఊరాక్షన్ చేయకండి పదండి పదండి చూశరామే ఎవడో వడనేయా ఎవడ్రా వడనే చెప్పలేదు ఆర్డర్ ఇవ్వుడు ఇది చిన్నప్పుడు తీసిన ఫోటో ఆ లోఫ్ల డ్రైవింగ్ గ్లాసస్ సో కార్స్ ఉంటాయి వాట్ ఈజ్ ది ఫోటో టు అల్లుడు అలడు ఇంగ్లీష్ లో ఉంటుంది నేను చూస్తా చూడండి మనకి ఇంగ్లీష్ రాదని విడికే తెలుసప్ప అయినా చూడమంది ఫోటో కదా అది కూడా ఇంగ్లీష్ లో ఉంటదా ఏంటో ఈ కన్ఫ్యూషన్

ఇప్పుడు చెప్పరా నువ్వు వచ్చిన దివి కోసమేగా yes Saraswati కుడుకోవేగా yes వచ్చావా తెలుసా అన్ని తర్వాత డిస్కషన్ ఏట్రో వీడిని చెప్తే మనకే వస్తుంది వీడు ఆపాలనుకున్న పెళ్లి వీడి కళ్ళ ముందు జరిగితేనే అక్కడ వీడి బాబు కూడా మనం షాక్ ఇచ్చినట్టు రేయ్ ఇక్కడ నా పెళ్లి మా మావయ్య ఎంత గ్రాండ్ గా చేపాతన్నాడో అక్కడ మీ అమ్మ నాన్న తెలియదు కొట్టి కుల్లి కుల్లి ఆడవాడి ఏ మావయ్యా నువ్వు చెప్పేది కరెక్ట్ లొడో పెళ్లయ్యే వరకు పీడి ఇక్కడే ఉంచుతాం అవును సరస్వతి గురించి నీకెలా తెలుసు తెలియకుండా అలా ఉంటుంది ఆయ వృద్ది లేస్తే సాయిరెడ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర బేస్ బాల్ చేసి చెప్పే సోదే ఇది అంపరేషన్ మన వచ్చిందంటే కరెక్ట్గా నా పరిస్థితి ఎలా ఉందంటే పీల్ చేస్తున్నారు రాయ్ రాఘుపతే చాలపతే బాబుదే రే రాఘుపతే ఏం చేస్తున్నారు అంత అరే అమే అమే ఎప్పుడు వచ్చతాం అయ్యో రండి ఏంటి అరే అమే రావడానికి ఇంత సేపు ఏట్రా లోప్లే అంటే బాగా గ్యాప్ వచ్చింది కదా గ్యాప్ ఎట్టి

మేమే పాతికేళంది మా బెడ్రూమ్ లో పడుకునే అమ్మా దోమలు కూర్చునే లోరికెళ్ళి పడుకుంటారు దాని దానికి గుర్తిస్తారా భూపతి నువ్వు భయపడే రోజు వచ్చింది నిన్ను భయపెట్టే మగవాడు వచ్చాడరా రారా కమ్ రే ఎవ్వడ్రా నువ్వు వీక్ అండ్ వెంకట్రావు పోర్చుగల్ నా గురించి వీక్ ఎండ్ లో అడిగినా వీక్ డేస్ లో అడిగినా వీక్ ఉన్నవాడిని అడిగినా స్ట్రాంగ్ గా ఉన్నవాడిని అడిగినా ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు పెళ్లి కాని కుర్రాడు మీ ఇంటికొస్తే వస్తే లాక్ చేస్తారా వాడి గురించి మీకు ఏం తెలుసురా ఫారెన్ లో వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు తలుచుకుంటే ఇండియా మ్యాప్ లో మీ ఊరే లేకుండా చేస్తాడు రాయ్ రేయ్ నీకు బీపీ వస్తే నీ పెనోడే వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు వణుకుతాడు నరికేస్తా ఇప్పటి వరకు మీరు చెట్లు నరకడం చూశారు కొబ్బరి బొండాలు నరకడం చూశారు కళలు నరకడం ఇప్పుడే రా నేను నరకటం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా అసలేటా గోల్లా నా ఎమోషన్ గోల్లా కనబడుతుందా భారీ నుంచి వచ్చిన అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా